హాయ్ అండి, అందరూ బాగున్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి చూడండి. నిజంగానే నాగేంద్ర స్వామి అండి. నాగపాముకి పూజ చేసిన భక్తుడు చూసి ఉండిపోయిన నాగపాము కాస్త అటు ఇటు జరిగితే ఇంకా అంతే. ఆంధ్ర ఏలూరు జిల్లాలో అండి ఇది. జంగారెడ్డి గూడె పట్టణంలో కార్తీక మాసం సందర్భంగా అరుదైన ఘటన చోటు చేసుకుంది. చూడండి, పెరంపేట రోడ్డులోని బాట గంగానమ్మ ఆలయం సమీపంలో వేప చెట్టు వద్ద నాగపాము ప్రత్యక్షమైన దీంతో భక్తులు నేరుగా పాముకే పూజ చేస్తున్నారండి. ఈ సంఘటన స్థానికంగా చూడండి. అసలు ఏలూరు జిల్లాలో అండి ఇది జరిగింది. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడ పట్టణంలో జరిగిందండి. అసలు ఎంత విచిత్రమో చూడండి. అసలు ఏమంటలేదు, చక్కగా పూజ చేస్తున్నా కూడా పామంటే భయం ఉంటుంది. ఆ స్వామి మటుకు చక్కగా పసుపు కుంకుమ అన్నీ వేసి ఆ నాగమ్మ తల్లికి ఎలా పూజ చేస్తున్నారు చూడండి, భయపడకుండా. కార్తీక మాసంలో అందరూ వచ్చి దండం పెట్టుకుంటున్నారు స్వామికి. మళ్ళీ ఒకసారి ఎక్కడని చెప్తా. నాగపాము నాగపాముకి పూజలు చేస్తున్న భక్తులు చూసి ఉండిపోయిన నాగపాము కాస్త అటు ఇటు జరిగితే ఇంకా అంతే అండి. ఆంధ్ర ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడ పట్టణంలో కార్తీక మాసం సందర్భంగా అరుదైన సంఘటన చోటు చేసుకుందండి. పెరంపేట రోడ్డులోని బాట గంగానమ్మ ఆలయం సమీపంలో వేప చెట్టు వద్ద నాగపాము ఉందండి. అదిగోండి పుట్ట ఉంది చూసారా. దీంతో ఆ పుట్ట దగ్గర అలా ఉన్నప్పటికీ అది ఏమీ అనట్లేదని అందరూ నాగపాముకి పూజ చేస్తున్నారండి. మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది నిజంగానే జరిగింది. బాగుందా అండి? ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అసలు ఏమి అంటలా, అలా పడగిప్పి అలాగే ఉంది పాము. నేనైతే ఎప్పుడూ అసలు రియల్గా చూడలేదండి. ఇదే మొన్న ఒకసారి రెండు పాములు శివలింగం మీద చూసా కదా, ఇది ఒకటి ఏలూరు జిల్లాలో అండి ఇది జరిగింది. జంగారెడ్డి గూడెం పట్నంలో జరిగిందండి, ఏలూరు జిల్లా. అసలు ఎంత ఇదో చూడండి. చక్కగా పూజ చేస్తున్నా కూడా ఏమి అంటలేదు. పసుపు కుంకుమ అన్నీ వేస్తున్నా కూడా ఏమి అంటలే. చక్కగా పూజ వాళ్ళు చేస్తున్న చక్కగా చేపించుకుంటున్నారు నాగేంద్ర స్వామి. ఇంకేంటి ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి చూడండి ఫ్రెండ్స్. నాకైతే అది చూడగలను అసలు భలే ఆశ్చర్యం వేసింది. ఏ పాము అయినా నాగేంద్ర స్వామి అయినా కూడా ఎవరినైనా చూసి పారిపోతుంది మనుషులు కనబడితే. ఈ నాగేంద్ర స్వామి మటుకి వెళ్ళట్లేదు, అందరూ పూజ చేస్తున్నా ఏమంటలేదు. ఆయన కూడా చక్కగా అసలు చక్కగా చేపించుకుంటున్నారు చూడండి. ఆ మాల వేసుకున్న అన్నస్వామి చక్కగా పూజ చేస్తుంటే ఎంత మంచిగా చేపించుకుంటున్నారు చూడండి. భయపడకుండా భక్తితో చేస్తున్నారు ఆ స్వామి. బాగుంది కదా ఫ్రెండ్స్ వీడియో, అందరికీ షేర్ చేయండి తప్పకుండా. మొత్తం చూడండి ఫ్రెండ్స్.